ఇవాళ శ్వాస్ ఎన్జిఓ సంస్థ వాళ్ళు ఇక్కడ మన ఆదిలాబాద్ బస్ స్టాండ్లో ఫీడింగ్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని యాజ్ ఎ డిఎల్ఎస్ఎ సెక్రటరీ నాతో ఇనాగ్రేట్ చేయించారు. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రణయ్ గారు వాళ్ళ అబ్బాయి విఖ్యాంత్ పుట్టినరోజు సందర్భంగా చిన్నపిల్లలకి, తల్లులకి ఉపయోగపడే విధంగా ఈ ఫీడింగ్ రూమ్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ ఫీడింగ్ మదర్స్ అందరూ యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇట్లాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలని వీళ్ళని విష్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా కృతజ్ఞతలు.